విజయవాడ నగరంలో శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు ఇంద్రకీలాద్రిపై అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవీ నవరాత్రుల్లో భాగంగా అలంకరణలో ఐదో రోజు శ్రీ కనకదుర్గ అమ్మవారు మహాచండీ దేవిగా భక్తులకు దర్శనం కల్పించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులు మరియు Amaravati boating club CEO doctor Kakani Tarun కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి బెజవాడ వాసులకు త్వరగా ప్రకృతి విపత్తుల నుంచి కోలుకోవాలని, దుర్గమ్మ ఆశీస్సులు ఎళ్లవేళలా చల్లగా చూడాలని కోరుకున్నట్లు తెలిపారు.
ఈరోజు దేవి శరన్నవరాత్రి పూజలు దసరా సందర్భంగా 7వ తారీఖు అయినటువంటి శ్రీమాత వారు చండీ అవతారంలో ఉన్నారు. ఆవిడని ఈరోజు కుటుంబ సమేతంగా దర్శించుకుంటాం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సభ్యులైతే కానివ్వండి, అలాగే ఆలయ సిబ్బంది అయితే కానివ్వండి, అలాగే పోలీస్ వారు కానివ్వండి, అలాగే వివిధ సిబ్బంది వారందరూ కూడా మంచి సేవలు అందిస్తున్నారు. భక్తులందరికీ కూడా మంచినీళ్ళు అందించడం దగ్గర నుంచి అందరు కూడా క్యూ లైన్లో పంపించడం కానీ ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు. తప్పకుండా వారందరూ కూడా మా ట్రస్టీ సభ్యుల తరఫున కూడా కొన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు.
సార్, గతంలో కన్నా ఇప్పుడు ఎలా ఉంది ఏర్పాట్లు?
గతంలో కంటే కూడా ఇప్పుడు ఉన్నారు. సో తప్పకుండా ఈసారి మంచి ప్లానింగ్తో, కోఆర్డినేషన్తో ముందుకెళ్తున్నారని చెప్పేసి చెప్పాను. ధన్యవాదాలు. అమ్మవారి దర్శనం అనేది ఎంతో అదృష్టం ఉంటే తప్పించగలదు. అలాంటిది వాళ్ళు దర్శనం చేసుకుంటూనే చాలా బాగా అనిపించింది. భక్తులందరితో పాటు చూసాము, అందరూ కూడా తన్మయత్వంతో ఉన్నారు. రేపటి నుంచి 8వ తారీఖు నుంచి కూడా రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. కాకపోతే దానికి తగు ఏర్పాట్లు అందరూ కూడా చేశారు. సో తప్పకుండా కూడా అందరూ దర్శించుకోవాల్సింది కోరుతున్నాం అందరికీ. కొంత మనం గమనించినట్లయితే కనుక గత ప్రభుత్వానికి ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కానివ్వండి, చేసే సిబ్బంది కానివ్వండి, వీరందరూ కూడా కోఆర్డినేషన్తో పనిచేస్తున్నారు. సో తప్పకుండా ఈసారి మంచి ఏర్పాట్లు చేశారనేది చెప్పొచ్చు.